Hello hi friends, YouTube మిత్రులందరికీ నమస్తే అండి. నా పేరు జగన్, నేను హైదరాబాద్ ఉప్పల్లో ఉంటాను. Welcome to Jagan car Bazaar. మన ఆఫీస్ వచ్చేసి చెంగిచర్ల బోడుప్పల్లో ఉంటుంది. గూగుల్ మ్యాప్లో Jagan car bazar అని టైప్ చేస్తే డైరెక్ట్ లొకేషన్ వచ్చేస్తుంది. ఈరోజు మీ ముందుకి i10 Magna 2008 model, 28 వరకు 10వ నెల 28 10వ నెల వరకు జీవితకాలం ఉంది. అంటే గ్రీన్ ట్యాక్స్ అయింది ఆల్రెడీ, గ్రీన్ ట్యాక్స్ కట్టి రీ రిజిస్ట్రేషన్ అయింది. 5 సంవత్సరాలు ఇంకా వ్యాలిడిటీ ఉంది, మొన్ననే చేయించుకున్నారు. వెహికల్ ఓనర్షిప్ వచ్చేసి సింగిల్ ఓనర్. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క చేతి మీద నడిచింది వెహికల్. కేవలం 77,000 కిలోమీటర్ తిరిగింది. ఓనర్గా అయితే ఒరిజినల్ రీడింగ్ అని చెప్పడం జరిగింది. నాకు కూడా ఒరిజినల్ అనిపిస్తుంది. వెహికల్ మాత్రం మొత్తం నీట్గా ఉంది. కాకపోతే ఏంటంటే గ్రీన్ ట్యాక్స్ పోయినప్పుడు చిన్న చిన్న గీతలు బాగుంటే టచ్అప్లు అయితే పెయింట్ వేసుకున్నారు. ఎందుకంటే అట్లా లేకపోతే గ్రీన్ ట్యాక్స్ చేయరు. కానీ వెహికల్ మాత్రం నీట్గా ఉంది. మీకు ఇన్సూరెన్స్ కూడా నెక్స్ట్ ఇయర్ 2024 6వ నెల వరకు ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉన్నది. మిగతా వివరాలను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వెహికల్ యొక్క ఫ్రంట్ సైడ్ లుకింగ్ చూడండి, నీట్గా ఉంది, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ టైర్ వచ్చేసి ఇది 100% ఉన్నది, 100కు 100%. ఫ్రంట్ అద్దం వచ్చేసి 2008 షోరూమ్దే ఉంది ఫ్రంట్ అద్దం. ఈ టైర్ వచ్చేసి ఇది ఒక 50% ఉంది. ఈ అద్దం షోరూమ్దే, ఈ అద్దం షోరూమ్దే, ఈ అద్దం షోరూమ్దే. వెహికల్ యొక్క లెఫ్ట్ సైడ్ వ్యూ ఇప్పుడు మనం చూసేది చూడండి. ఇంటీరియర్ చూడండి, నీట్గానే ఉంది. కాకపోతే అక్కడక్కడ లేసింది. సీట్ కవర్లు ఒకవేళ వద్దనుకుంటే మార్చుకోవచ్చు. ఈ డోర్ ఒరిజినలే, ఇది ఒరిజినలే. అద్దం కూడా చూడండి 2008 ఉంది, ఇది 2008. వైపర్ కూడా రావడం జరిగింది. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది, అద్దం కూడా ఒరిజినలే ఉంది. స్టెప్ని చూద్దాం. ఎక్కడ రస్ట్ అయితే రాలేదు చూడండి, నీట్గా ఉంది. జాకీ కూడా ఉంది. ఈ టైరు ఒక 30% ఉంది స్టెప్ని. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్లు కొంచెం, బ్యాక్ సైడ్ రెండు టైర్లు వేసుకుంటే బెటరు. కొంచెం కొద్ది రోజులే నడుస్తాయి, ఒక 2-3 వేల కిలోమీటర్లే. ముందట పర్లేదు, ముందట బాగున్నాయి టైర్లు. వెహికల్ యొక్క రైట్ సైడ్ వ్యూ చూడండి, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, చాలా నీట్గా ఉంది. Single owner vehicle.
ఇది కూడా ఒరిజినలే, ఇది కూడా ఒరిజినలే. ఈ అద్దం కూడా అన్ని అద్దాలు 2008 ఉన్నాయి. నాలుగు పవర్ విండోస్. రీడింగ్ కూడా చూడండి, 77,000. Original reading, manual, Sony music system. వెంటనే స్టార్ట్ అయిపోయింది ఒకటే సెల్ఫ్కి, ఎలాంటి స్టార్టింగ్ ట్రబుల్ లేదు. మనం ఏసీ కూడా ఆన్ చేయడం జరుగుతుంది. ఏసీ కూడా ఆన్ చేయడం జరిగింది. కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఎండ కదా, బాగా కొడుతుంది ఈరోజు ఎండ. కొంచెం వెయిట్ చేయండి. ఓకే, ఏసీ మాత్రం చిల్డే, చాలా చల్లగా ఉంది. వెహికల్ యొక్క ఇంజన్ చూడండి, బ్యాటరీ కూడా బాగానే ఉంది. ఇంజన్ కండిషన్ కూడా బాగుంది, ఇంజన్ బీటింగ్ కూడా బాగుంది. ఆయిల్ కూడా రీసెంట్గానే మార్చారు. ఆయిల్ చేంజ్ కూడా అవసరం లేదు. ఆల్ పేపర్స్ ఫోర్స్లోనే ఉన్నాయి రెడీగా. చూడండి, ఎలాంటి స్మోక్ ఆయిల్ అయితే రావట్లేదు. ఇంజిన్ మాత్రం పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. అంత ఓల్డ్ మోడల్ అయినా మంచిగా ఉంది. అన్న, వెహికల్ మొత్తం రివ్యూ చూసారా? వెహికల్ అయితే అర్జెంట్ మొత్తం A to Z అంతా ఒరిజినలే ఉన్నది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. A to Z only, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఆ చిన్న మైనస్ ఒకటి చెప్పాను కదా ఫ్రెండ్స్, టచ్ అప్లు అయితే పెయింట్ వేసుకున్నారు. వేసుకుంటేనే గీతలు ఉంటే డ్యామేజ్లు ఉంటే చేయరు. రీ రిజిస్ట్రేషన్ 5 సంవత్సరాలు చేసిల్లు కాబట్టి మిగతా అంతా ఒరిజినల్లో ఉంది. అన్ని గ్లాసులు షోరూమ్స్ వచ్చినాయి ఉన్నాయి. A to Z అంతా ఒరిజినల్లో ఉంది, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఆ వెహికల్ ధర వచ్చేసి 1,70,000గా ఓనర్ గారు అయితే చెప్పడం జరుగుతుంది. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది. మీకు ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి 9948588921. మీరు కూడా ఎవరైనా కావాలంటే కాల్ చేయండి. Please subscribe. Thank you so much.